Hello students, welcome to Abhyaas Law Prep. ఈరోజు ఒక ఇంపార్టెంట్ అనౌన్స్మెంట్ ఉంది. CLAT application for 2026 open అయింది. CLAT exam December 7th ఉంది. Application last day October 31. కాబట్టి త్వరపడండి, అప్లికేషన్ ఫిల్ చేయండి. ఈ వీడియోలో అప్లికేషన్ ఎలా ఫిల్ చేయాలన్న డీటెయిల్స్ మీరు తెలుసుకుంటారు. ఓకే, మీరు CLAT 2026 అని టైప్ చేయగానే గూగుల్లోకి వెళ్ళి ఫస్ట్ ఏదైతే ఓపెన్ అవుతుందో consortium ఆఫ్ NLUs, ఈ లింక్ మీరు క్లిక్ చేస్తే you will get into this page. So ఈ పేజ్లోకి వెళ్ళిన తర్వాత ఫస్ట్ మీరు చేయాల్సిన పని ఏంటంటే రిజిస్టర్ చేసుకోవాలి. సో రిజిస్ట్రేషన్ కోసం మీ name, mobile number, email ID ఇవి జాగ్రత్తగా ఇవ్వండి, ఎందుకంటే ఇవి లాంగ్ టర్మ్ కమ్యూనికేషన్కి అవసరం అవుతాయి. తర్వాత పాస్వర్డ్ మీరు క్రియేట్ చేసుకోండి, మీకు నచ్చింది. అది చేసుకున్న తర్వాత రిజిస్టర్ చేసుకున్న తర్వాత ఓటీపీ వస్తుంది, యాక్టివేట్ చేసుకోవాలి account. So this is the first thing you have to do, register చేసుకోవాలి. మీరు వన్స్ రిజిస్టర్ చేసుకున్న తర్వాత మొబైల్ నెంబరు, పాస్వర్డ్ మీరు ఏదైతే క్రియేట్ చేసుకుంటారో దాంతో మీరు లాగిన్ అవ్వాలి. లాగిన్ అవ్వగానే సో ఈ పేజ్లోకి వస్తారు మీరు. సో ఇక్కడ ఏంటంటే మీరు కన్సర్న్ డీటెయిల్స్ అనేవి ఫిల్ చేయాల్సి ఉంటుంది. Your photograph ఇవన్నీ కూడా మేము జస్ట్ రిప్రజెంటేషన్ పర్పస్ కోసం ఇచ్చినవి. మీరు ఇక్కడ మీ డీటెయిల్స్ ఫిల్ చేయండి. So application name as shown in the 10+2 certificate, date of birth అఫీషియల్ది. ఆ తర్వాత ఇంపార్టెంట్ ఏంటంటే all India category. So all India category అనేది కేర్ఫుల్గా చూసుకోండి, ఎందుకంటే మన కంట్రీలో స్టేట్కి సెంటర్కి డిఫరెన్స్ అనేది ఉంటుంది రిజర్వేషన్ విషయంలో. కొన్ని స్టేట్స్లో బీసీ అయిన వాళ్ళు సెంటర్కి వెళ్ళేసరికి ఓసీ అవ్వచ్చు. సో ఇలాంటి కొన్ని ఇష్యూస్ ఉంటాయి కాబట్టి ఆల్ ఇండియా కేటగిరీ అని క్లియర్గా మెన్షన్ చేశారు. సో ఆల్ ఇండియా కేటగిరీలో మీరు ఏ దానికి సంబంధించిన వాళ్ళు అది ఫిల్ చేయండి. జనరల్ అయితే జనరల్ ఇక్కడ అన్ని ఇస్తారు, ఓబీసీ అయితే ఓబీసీ, ఎస్సీ అయితే అది ఎస్టీ. సో ఇది చూసుకొని ఫిల్ చేయండి, this is crucial. మిగతావన్నీ కూడా regular details, gender, parent name, తర్వాత వచ్చేసి do you qualify under EWS category or not, general అయితే ఇది వస్తుంది. సో ఈ డీటెయిల్స్ అన్ని కూడా మీరు ఫిల్ చేయాల్సి ఉంటుంది పర్సనల్ ఇన్ఫర్మేషన్ కాలంలో. ఓకే, ఇలాంటివి మిగతా కాలమ్స్ కూడా ఉన్నాయి, మనం చూస్తాం. సో ఇదంతా కూడా బిలో పావర్టీ లైన్ కిందకి వస్తారా రారా ఇది కూడా. సో ఈ డీటెయిల్స్ అన్నవి important. So this is personal information. ఇది ఫిల్ చేసిన తర్వాత సిగ్నేచర్, ఫోటో కూడా చూసుకోండి. తర్వాత communication details. So communication details ఏంటంటే your correspondence address. Okay, so correspondence address me permanent address ఏదైతే ఉందో అది ఇవ్వండి. తర్వాత state to which you belong to, pin code, permanent address, district, ఇవన్నీ కూడా ఇంపార్టెంట్ డీటెయిల్స్. పిన్ కోడ్ ఇదంతా కూడా, ఆల్టర్నేట్ కాంటాక్ట్ నెంబర్ ఇదంతా, సో ఆల్టర్నేట్ ఈమెయిల్ ఐడి ఇవన్నీ కూడా. ఓకే, సో నెక్స్ట్ ఇది జాగ్రత్త. సో క్వాలిఫైయింగ్ exam మీరు ఏదైతే స్ట్రీమ్కి సంబంధించిన వాళ్ళు అది ఫిల్ చేయండి. 10+2 ఈక్వివాలెంట్ సైన్సా, ఆర్ట్సా, అదర్సా, ఏ దాన్ని మీరు తీసుకున్నారు, ఎంపీసీ, ఎంఈసి, దాన్ని బట్టి ఏంటంటే you have to fill it accordingly. Okay, and then so board, so state board అయితే స్టేట్ the intermediate board ఉంటుంది కదా అది, లేదా సిబిఎస్ఈ అయితే CBSE. And then month of passing, see ఎవరైనా సరే 10+2 వాళ్ళందరూ కూడా ఇప్పుడు రిజల్ట్స్ వచ్చిండు ఆబ్వియస్లీ, కాబట్టి మీరు మంత్ ఆఫ్ పాసింగ్ కింద మే పెట్టేసేయండి. Okay, so May standard month of passing కింద తీసుకుంటారు. సో మే ఉంచేసేయండి. తర్వాత year of passing 2026 obviously next year కాబట్టి మీరు పాస్ అయ్యేది. సో 2026 పర్సంటేజ్ అక్కర్లేదు. సో అయిన వాళ్ళు మాత్రమే, అవని వాళ్ళు రాస్తున్న వాళ్ళు ఇది ఫిల్ చేయాల్సిన అవసరం లేదు. ఇది qualifying examination details. Okay, next test center preferences. Test center preferences, so first, second and third. So మూడు ప్రిఫరెన్సెస్ ఇవ్వచ్చు, మీకు ఏది వీలవుతుందో దాన్ని బట్టి ఇవ్వండి. ఓకే, సో ఫస్ట్ అది కుదరకపోతే సెకండ్ ఇస్తారు, సెకండ్ కుదరకపోతే థర్డ్ సెంటర్లో exam రాయాల్సి ఉంటుంది. సో మీ కన్వీనియన్స్ని బట్టి ఇది ఫిల్ చేసేయండి. Okay, next last important reservation. ఇక్కడ కొంచెం జాగ్రత్తగా, ఎందుకనంటే NLUsకి దేశం మొత్తానికి ఒకే క్రైటీరియా ఉండదు రిజర్వేషన్కి సంబంధించి. ఎందుకనంటే ప్రతి NLU స్టేట్లో ఉండే NLUs ఏంటంటే ఆయా స్టేట్స్లో డొమిసైల్స్కి వాళ్ళు కోటా అనేది ఉంటుంది, అక్కడ రిజర్వేషన్ పాలసీస్ ఫాలో అవుతారు. తెలంగాణ అయితే తెలంగాణ, ఇప్పుడు nalsar ఉంది తెలంగాణ. సో ఇక్కడ ఏదైతే రిజర్వేషన్ క్రైటీరియా, డొమిసైల్ ఇవన్నీ చూసి సీట్స్ ఇస్తారు కొన్ని. అలాగే మనకు ఆంధ్రప్రదేశ్ అయితే DSNLU ఉంది వైజాగ్, అక్కడ ఆంధ్రప్రదేశ్ సంబంధించిన క్రైటీరియా, కోటా ఇవన్నీ చూసి అక్కడ డొమిసైల్, అక్కడ లోకల్స్కి అక్కడ రిజర్వేషన్ అనేది ఉంటుంది. కాబట్టి ఏ స్టేట్కి ఆ స్టేట్ యూనివర్సిటీస్కి ఆ ప్రత్యేకించిన డీటెయిల్స్ ఉంటాయి. అండ్ గుర్తుపెట్టుకోండి, ప్రతి యూనివర్సిటీ కూడా NLSIU Bengaluru is an NLU, right? ఇలా ప్రతి యూనివర్సిటీ కూడా పక్కనే వాళ్ళ బ్రోచర్ ఇచ్చి ఉంటారు. Okay, so for example Hyderabad nalsar చూద్దాం. సో బ్రోచర్లో ఏంటంటే వాళ్ళు కంప్లీట్ డీటెయిల్స్ ఇస్తారు. సో ఏవేవి వాళ్ళ డీటెయిల్స్ అన్ని కూడా, రిజర్వేషన్ డీటెయిల్స్, డొమిసైల్ అవ్వాలంటే ఎన్నేళ్ళు చదివి ఉండాలి, ఏ కేటగిరీస్ని వాళ్ళు కన్సిడర్ చేస్తారు అడ్మిషన్కి, ఇవన్నీ కూడా వాళ్ళ కోర్స్ డీటెయిల్స్ ఇవన్నీ కూడా పక్కన బ్రోచర్లో ఉంచుతారు. ఓకే, సో మీరు ప్రతి యూనివర్సిటీకి కూడా మీరు అప్లై చేసుకునేటప్పుడు ఆ యూనివర్సిటీ బ్రోచర్ను ఓపెన్ చేసి సో దాంట్లో డీటెయిల్స్ అన్ని జాగ్రత్తగా చూసుకొని ఫిల్ చేసుకోండి. Okay, this is one important thing that you need to keep in mind. So ఇది ఒకటి చూసుకొని ఫిల్ చేసుకోండి. So you have all universities at one place, Bengaluru, Hyderabad, Bhopal ఇవన్నీ ఉంటాయి, కోల్కతా, జోధ్పూర్ ఇలా. సో ప్రతిదానికి అడ్జసెంట్గా ఇవి ఉంటాయి. సో మీరు are you domicile of Odisha, yes or no, ఇదంతా ఇవ్వాలి. J&K మైగ్రెంట్సా, సో ఇదంతా కొచ్చిలో వాళ్ళకి they have that criteria, చూసుకోండి ఇవన్నీ కూడా. ఇదిగోండి ఇంకోటి, పంజాబ్లో అయితే Rajiv Gandhi National Law University Punjab, ancestral resident of village, ఇలా ప్రతి స్టేట్. అండ్ లక్నోలో ఒక క్రైటీరియా ఉంది డిఫెన్స్ పర్సనల్కి, సో కాశ్మీరీ పండిట్ మైగ్రెంట్స్ ఇలా అన్నమాట. మనం మన దగ్గర చూస్తే ఏంటంటే హైదరాబాద్ nalsarలో అయితే so are you resident student of Telangana, Telangana local అన్నది ఇక్కడ ఎస్ అయితే ఎస్, నో అయితే నో. అట్లాగే వైజాగ్ కూడా ఉంటుంది, చూద్దాం. యా, విశాఖపట్నం. సో ఇక్కడ రెండు అడిగారు. So wards of Kashmir migrants, Kashmiri Pandits, Kashmiri Hindu families, ఏపీలో ఉన్న ఈ సంబంధించిన వాళ్ళు ఎస్ అయితే ఎస్. తర్వాత do you want to claim state level reservation of Andhra Pradesh, అంటే డొమిసైల్ లోకలా కాదా అన్నది అడుగుతున్నారు. ఎస్ అయితే ఎస్, నో అయితే నో, మీరు ఇక్కడ ఫిల్ చేయాల్సి ఉంటుంది. అలా ప్రతి యూనివర్సిటీ కూడా ఆ డీటెయిల్స్ అనేవి జాగ్రత్తగా చూసుకొని ఫిల్ చేయండి. ఎందుకంటే వన్స్ ఫిల్ చేసిన తర్వాత అవి మార్చడానికి కుదరదు. ఫిల్ చేయకుండా మీరు మిస్ అయిపోయి తర్వాత నాకు కావాలి అంటే కుదరదు. ఓకే, కాబట్టి మీరు ఫిల్ చేస్తున్నప్పుడే బ్రోచర్లు ఒకసారి ఒకటి రెండు సార్లు చూసుకొని ఆ క్రైటీరియా మీకు ఉందో లేదో చెక్ చేసుకొని ఫిల్ చేసి మీకు రిజర్వేషన్ వచ్చేలాగా ఉంటే దాన్ని అవైల్ చేసుకోండి. సో that మీకు సీట్ వచ్చే ఛాన్స్ అనేది బెటర్ అవుతుంది. సో ఇదొక్కటి కొంచెం జాగ్రత్తగా మీరు చూసుకోవాల్సి ఉంటుంది. ఓకే, సో తర్వాత మీరు ఏంటంటే ఒక డిక్లరేషన్ అనేది ఇవ్వాలి. So I do here solemnly of state the information, ఇదంతా కూడా, ఇదంతా ట్రూ ఇన్ఫర్మేషన్, ఇదంతా నేను కరెక్ట్గానే ఇస్తున్నాను అన్నది మీరు ఇవ్వాలి. సో తర్వాత వచ్చేసి కన్సెంట్, కన్సెంట్ అంటే ఒప్పుకుంటున్నట్టు. సో కన్సెంట్ అన్నది ఇవ్వాలి. సో తర్వాత సబ్మిట్ ఫామ్ చేసేస్తే అయిపోతుంది. So this is the process you need to follow. ఒకసారి చూసుకోండి. ఓకే, ఫస్ట్ పర్సనల్ ఇన్ఫర్మేషన్ ఇవ్వాల్సి ఉంటుంది, కరెక్ట్గా అఫీషియల్ నేమ్, అఫీషియల్ బర్త్డే ఇవన్నీ కూడా చూసుకోండి. తర్వాత కమ్యూనికేషన్ డీటెయిల్స్, మీ పర్మనెంట్ అడ్రస్ ఇవన్నీ. తర్వాత qualifying examination details, so May ఉంచండి. ఓకే, అండ్ పర్సనల్ ఇన్ఫర్మేషన్లో one more thing you need to be careful about is all India category మీరు జాగ్రత్తగా చూసుకోండి. Communication details, qualifying examination details, month of passing May పెట్టేసేయండి చదువుతున్న వాళ్ళందరూ కూడా. తర్వాత test centre preferences 1 2 3. And ఇక్కడ కొంచెం జాగ్రత్తగా చూసుకోండి. మనకు తెలుగు వాళ్ళకి ఏంటంటే రెండు నేషనల్ law యూనివర్సిటీస్ ఉన్నాయి, nalsar తర్వాత DSNLU Vizag. So ఇవి రెండు కూడా చూసుకొని ఆ క్రైటీరియాస్ ప్రకారం ఫిల్ చేసుకోండి. ఇవన్నీ డీటెయిల్స్ అన్ని ఫిల్ చేసి ఒకసారి చెక్ చేసుకున్న తర్వాత మీరు ఇక్కడ టిక్ చేసేసి కన్సెంట్ ఇచ్చేసి సబ్మిట్ ఫామ్ చేయండి.
ఓకే, మీరు సబ్మిట్ చేసిన తర్వాత మేక్ పేమెంట్ అన్నది చేస్తే ఈ పేజ్లోకి వస్తారు. ఇక్కడ మీరు అన్ని డీటెయిల్స్ చెక్ చేసుకొని మీ application number, name, date of birth ఇవన్నీ కరెక్ట్గా ఉన్నాయో లేదో చూసుకొని మేక్ పేమెంట్. తర్వాత మీకు ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్ పేపర్స్ కావాలంటే అవునని, లేదంటే లేదని చెప్పి you can select it yes or no. So దాని ప్రకారంగా ఫీ అనేది ఉంటుంది. సో తర్వాత no, yeah, so the amount payable 4,000. So there will be an additional transaction fee, ఇదంతా వస్తుంది. తర్వాత మీరు అక్కడ సెలెక్ట్ చేసుకొని పే now అనుకోవటంగానే ఈ పేజ్ ఓపెన్ అవుతుంది. ఇక్కడ మీ కన్వీనియన్స్ని బట్టి payment by UPI ID, card, wallets, net banking, ఈ అన్ని ఆప్షన్స్ ఉన్నాయి. ఇవన్నీ మీరు చేసేసిన తర్వాత ఫైనల్ సబ్మిషన్ అనేది వచ్చేసి you will get all the details. Okay, ఇది ప్రాసెస్. మీరు ఆ reservation, all India category, local category ఇవన్నీ కూడా చూసుకొని అప్లై చేసుకోండి జాగ్రత్తగా. All the best.